బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసుపై ప్రముఖ సినీ నటుడు prakash raj స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా ఆయన ఓ వీడియో రిలీజ్ చేశారు. 2016లో నేను బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన మాట నిజం. 9 ఏళ్ల కింద ఏడాది ఒప్పందంతో బెట్టింగ్ యాడ్ ప్రమోట్ చేశా. ఆ యాడ్ చేయడం తప్పని కొన్ని నెలల్లోనే తెలుసుకున్నా. 2017లో ఒప్పందం పొడిగిస్తామని నిర్వాహకులు అడిగారు. కానీ నేను అందుకు ఒప్పుకోలేదు. నా యాడ్ ప్లే చేయొద్దని కోరాను. ప్రస్తుతం నేను ఏ బెట్టింగ్ యాప్ కు ప్రమోషన్ చేయట్లేదు. 2021లో ఆ కంపెనీ ఇంకో కంపెనీకి అమ్మేస్తే సోషల్ మీడియాలో నా ప్రకటన వాడారు. నా ప్రకటన వాడినందుకు ఆ కంపెనీకి లీగల్ నోటీసులు పంపాను. ఇక ఇప్పటి వరకు పోలీస్ శాఖ నుంచి నాకు ఎలాంటి నోటీసులు రాలేదు. అందరినీ ప్రశ్నించే నేను దీనికి సమాధానం చెప్పాలి. నోటీసులు వస్తే నేను చేసిన యాడ్పై పోలీసులకు వివరణ ఇస్తా అని prakash raj వీడియో ద్వారా వివరణ ఇచ్చారు. అమాయకుల ప్రాణాలు తీస్తున్న బెట్టింగ్ యాప్స్ పై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. కాసుల కక్కుర్తికి ఆశపడి కొందరు యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, సినీ సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ ప్రజలను ఆకర్షిస్తున్నారు. ఈ క్రమంలోనే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్న సెలబ్రిటీలపై పోలీసులు కొరడా జల్పిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పటికే పలువురు సెలబ్రిటీలపై కేసులు నమోదు చేశారు. ఇందులో నటుడు prakash raj ఒకరు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ఆరోపణలపై prakash raj పై మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్ కేసులో పోలీసులు ఇప్పటికే పలువురికి నోటీసులు జారీ చేసి విచారణ చేస్తున్నారు. విచారణకు రావాలని త్వరలోనే prakash raj కూడా నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు సిద్ధమైనట్లు తెలిసింది. ఇదే కేసులో బుల్లితెర యాక్ట్రెస్ విష్ణుప్రియ, రీతు చౌదరిని గురువారం పంజాగుట్ట పోలీసులు విచారిస్తున్నారు.